ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
మంచి మాటలు చెప్పి నమ్మించి మోసం చేసి ఆడికి తృప్తి పడుతున్నాడు చంద్రబాబు నాయుడు.
ఆ, ఆ,
ఇంకా ఎందుకు ఆయనకు రాజకీయము?
ఆ,
ఇంకా ఏమి ఇక లాభం లేదు, సున్నా, జీరో.
ఆ.
ఆయన తెలుసుకుంటే ఇప్పుడు చెప్పిన వాళ్ళకైనా ఆశలు ఆరంతా చేసి పొమ్మను, ఇంకా ఎప్పటికీ గెలుపు అంటూ లేదు,
ఆ, మరేంటి సుపరిపాలన జరుగుతుంది రాష్ట్రంలో, జగన్ అరాచకం సృష్టించాడు అంటున్నాడు ఏంటి?
ఎప్పటికీ జరపడు ఆశలు చెప్పినాడు.
ఆ,
అంతవరకు ప్రజలు నమ్మినారు, కొంచెం నమ్మినా అంతా పూర్తిగా అయితే నమ్మలే.
ఆ, ఆ, ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయినాయండి జనాలందరి డబ్బులు ఉన్నాయి అంటున్నాడు
మంచి మా మా దగ్గరనా ఎక్కడి నుండి ఎవరు ఇచ్చినారంట?
ఆ, చంద్రబాబు నాయుడు.
ఇచ్చినాడు ఏదో ఉదరాభద్ర చెప్పిన మాట ప్రకారం అయితే ఇయ్యలేదు, ఇక లాభం లేదు.
ఆ, ఆ, ఆ,
పార్టీని ముడిచిపెట్టమను ఎవరికి ఎందుకు ఆశలు, ఏం లాభం లేదు ఇంకా రాదు.
ఆ, ఆ, జగన్ గారు అంటే
జగన్ అంటే జనం ఎక్కడ ఎంతమంది ఉన్నారు, ఏ వాళ్ళ కార్యదర్శులే వచ్చి మేము ఇక్కడనే వచ్చామనే భావనకు వచ్చినారు. ఇక లాభం లేదు.
మరేంటి జగన్ చంద్రబాబు నాయుడు గారి పాలన చూసి పులివెందులో కూడా ఓడగొట్టారంట జగన్ గారిని.
అవినీతిని ఇప్పుడు ఎంతకైనా చేయొచ్చు, నేనైనా ఇంత ముఖ్యమంత్రిని అట్లా కొట్టబడితే అది అంత చేసినారు వాళ్ళు.
నేను అంత అంతుందా?
చేయని ఏమైతే ఇట్లా ఎలక్షన్ దీన్ని అది అయినా అది వచ్చింది కదా రెండు వేల ఇరవై తొమ్మిదికి.
అంటే మరి జగన్ మీద వ్యతిరేకత ఉంది అంటున్నారు.
ఎక్కడ లేడు ఆయన, ఎప్పటికీ ప్రజల్లో గుండెల్లో ఉన్నాడు అంతే.
ఉన్నాడా? మరేంటి జగన్ ఒక రౌడీ గోండా అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
ఎక్కడ ఎప్పుడు లేదు, వాళ్ళ వంశంలో లేదు పో
అంత లేదు అసలుకి.
లేదు. ఇంకా చంద్రబాబు సంతోషపడము ఈయన ఉంటే బాగా మూడేళ్ళ పరిపాలన మూడున్నర సంవత్సరం చేయమను బాగా నీట్గా, చెడ్డ పేరు తెచ్చుకోకుండా చేయమను.
అసలు రాయలసీమ అభివృద్ధి అంటే రాయలసీమ అభివృద్ధి చేసిందే నేనని చెప్తున్నాడు కదా చంద్రబాబు నాయుడు.
ఎప్పుడు చేయలే వైఎస్ఆర్ జగన్ అన్నే చేసినాడు. ఎక్కడ చూసినా రోడ్లు అన్నీ పిల్లోళ్ళ కారుంటి అంటే చేసినాడు. ఆరోగ్యశ్రీ చాలు గొప్పతనం మాకు. నా కుటుంబంలోనే నేను బాగా మూడు ఆపరేషన్ చేయించుకొని అది ఆయన లేకపోతే రాజశేఖర్ లేకపోతే మేము లేము ఆ రోజుల్లో. ఈ రోజు ఆయనే మాకు దేవుని మాదిరి కాపాడినాడు అంతే. మీరు అవి వాళ్ళు ఎన్ని గుచ్చి గుచ్చి అడిగినా ఇక లాభం లేదు ఆయనది.
అసలు జగన్ అభివృద్ధి అభివృద్ధి ఏం చేయలేదు అంటున్నాడు.
అనొచ్చు, నోరు నాకు ఎవరైనా అంటారు, సరిపోళ్ళు అంటారు, వాళ్ళే అంటారు. బుద్ధు మీ పార్టీలు బాగున్నాయి, బాగా చేసినాడు, ఏదో గెలుచుకున్నాడు ఆయన.
అసలు ఏం చేశాడు జగన్?
ఆయన అంతర్పంలో మనం మేము అరణ్యవాసం చేస్తున్నాం. ఇంకా మూడున్నర సంవత్సరం మేము అరణ్యవాసం చేసి తీరాల్సిందే.
అసలు ఏం చేశాడు జగన్ మీకు?
ఏ పని కావాల్సిన ఆ పని చేసినాడు, కోరుకునేదల్లా ఇచ్చినాడు మాకు. అది
అసలు ఏం చేయలేదు జగన్ గారు అభివృద్ధి లేదు.
అవన్నీ ఏంటో వేస్ట్ మాటలు, సంతోషంగా చేసినాడు. అందుకే ఇప్పుడు ప్రజలు ఎగబడి వస్తున్నారు. ఆయనకైతే ఏ లైవ్కు రారు, ఏ సెల్ఫీలు కూడా గుడించుకోలేవు.
ఈ వాటర్ ఇప్పుడు ఈ చెరువులో నీళ్ళు ఎప్పుడన్నా అప్పుడుండే, ఇప్పుడు కొత్తగా తవ్వారు ఇది?
అప్పటికేం ఉంది, అప్పటికి కూడా కుంట
ఇప్పుడు నీళ్ళు కొత్తగా తీసుకొచ్చారా, పైపు లైన్ వేసారా?
పైప్ లైన్ వేశారు.
అంటే ఎప్పుడు నీళ్ళు ఉండేలాగా? ఏ ఏ ఏ నదిలోంచి ఇది వస్తుంది?
ఎప్పుడు పార్నపల్లి రిజర్వాయర్.
పాయపార నుంచి ఇక్కడికి నీళ్ళు తెప్పించారు పైపుల ద్వారానా?
రాజశేఖర రెడ్డి హయాంలోనే ఇదంతా జరిగిండేది. ఆయన వేసి పెట్టేటియే.
తర్వాత ఐదేళ్ళ పాటు ఇది ఇప్పుడు కంప్లీట్ చేశారు.
నీళ్ళు వస్తుంది.
ఇగో నీళ్ళు వస్తాయి.
ఇక్కడ ఎ- ఎంత ఎన్ని ఎకరాలకి ఎంత అన్నమాట ఈ నీళ్ళు ఇది నాకు తెలిసి?
అదే ఇవా మొత్తం ఎకరాల గురించి కాదు,
ఆ.
మన బోర్లలో నీళ్లు ఇముడతాయి కాబట్టి
ఇక్కడ నీళ్లు స్టోరేజ్ అనేది పెట్టినా అంటే ఈ మండలం అంతా నీళ్లు ఇంకుతాయి, భూగర్భ జలాలు బోర్లకు.
ఆ. ఆహా. అచ్చా. ఆ. ఓ ఇంకుడు గుంటలాగా ఈ దీంట్లో.
బోర్లకు నీళ్లు ఇంకేదానికే ఇక్కడ ఈ స్టోరేజ్ నీళ్ళు పెడతాండేది.
చెడిపోకుండా నీళ్లు బోర్లలో నీళ్ళు
నీళ్ళు
ఒకప్పుడు ఈ బోర్లు ఎత్తిపోయాయి అంటారు కదా, నిజమేనా?
ఎత్తిపోయినాయి.
ఎత్తిపోయి చాలా ఇబ్బందులు పడినాము.
ఆ. ఇప్పుడు అలాంటిది లేదా?
అటువంటి
ఆ.
ఆరేళ్ళు
బాగా
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని అడుగులకు వస్తుంది బోర్లు? ఇప్పుడు ఎన్ని అడుగులు బోర్లు వస్తాయి?
ఇప్పుడు వచ్చేదంతా రెండు వందల యాభై వందలు ఉన్నాయి.
ఆ. అప్పుడు
అప్పుడు పదకొండు వందలు పన్నెండు వందలు ఉన్నాయి
అచ్చా, అంత బాగా కిందకి వెళ్ళేవాళ్ళ? ఆ.
నీటి లెవెలు.
పద్నాలుగు వందల కూడా నీళ్ళు అయిపోయినాయి.
అప్పుడు కూడా పద్నాలుగు వందలు వేసినట్టు కూడా ఎత్తిపోయినాయి.
ఆ.
ఏ ఎప్పుడు రాజశేఖర రెడ్డి పార్నపల్లె డ్యామ్ కట్టి రిజర్వాయర్ ఇడిచినాడో,
ఎత్తిపోయి.
ఆ.
కాలువలు తీసి కాలువలన్నీ తయారు చేయించి తీపిచ్చి నీళ్ళు వదిలినాడో ఆ నుండి సమృద్ధి అయింది బా ఎగసాయం ఇక్కడ.
ఆ. ఆ. బా రాయలసీమ అంతా. ఆ.
అది ఇదంతా మాకు రాజశేఖర రెడ్డి దీపమే.
ఓకే పెద్ద. ఆ.
ఆయన దీపమే ఈ పొద్దు మాకు అనుకో ఎలుగు.
ఆ. ఓకే. జగన్ గారు? జగన్.
జగన్ వచ్చినాక ఈయనోడుగా అన్ని అన్నీ చేసినాడు బాగా. ఏది చేయలే, చెప్పిన పథకాలలో ఏ పథకం చేయలేదో జగన్మోహన్ రెడ్డి సారు చెప్పమని ఎవరినో.
అవును. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఆరు గ్యారెంటీ పూర్తి చేసి అంటున్నాడుగా.
ఏం చేసినాడు చంద్రబాబు నాయుడు?
ఆ.
ఏం చేసినాడు? వచ్చిన అద్దు కట్టుకొని ఏంది చేసిందంటూ చంద్రబాబు నాయుడు లేదు.
ఆ.
ప్రజలు నోటికి చేతికి కొట్టుకుంటున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చెప్పిన నిధులు అన్నీ ఖచ్చితంగా ఇచ్చినాడు, ప్రజలకు అందరికీ అందినాయి.
ఆ. ఆ.
ఏ బాగా బతికినారు.
బాబా.
ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు ప్రజలంతా ఈ ఈ పరిపాలనలో.
ఆ. ఆ.
ఏ చంద్రబాబు పరిపాలనలో చాలా ఇబ్బందులు సమస్యలు ఎదుర్కొంటున్నారు ప్రజలు, గోడాడుతున్నారు.
ఆ.
ఒక్క పథకం చేయలే,
ఆ. అంతా అట్లా ఉందా?
అంత అట్లే ఉంది.
ఆ. ఇప్పుడు
ఇంత దుర్మార్గమైన పాలన ఎక్కడా చూడలే.
కూటమి ప్రభుత్వం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటావు, ఇప్పుడు ఎలా ఉందంటావు?
అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఒక విధంగా ఉన్నది, పిల్లలకు అది ఇది ఇచ్చినాడు.
ఆ.
ఇప్పుడైతే ఏంది లేదు.
ఆ.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏదన్నా పోలీస్ స్టేషన్లకి పోయినా కానీ ఇంకో స్టేషన్కి పోయినా కానీ వాళ్ళ ప్రభుత్వం కానీ చేస్తున్నారు.
ఆ.
లేదనిలే,
అందరు సమానంగా చేయట్లేదా?
ఏంటి చేయలేదు.
ఆ.
ఇప్పుడు ఇందాకగానే నేను స్టేషన్లో పులివెందుల స్టేషన్లోకే పోయినా, వాళ్ళు కానీ ఎంఆర్ ఆఫీస్ కాడికి కానీ పోయినా, ఆయన కానీ ఏంటి ఏంది లేకుండా చేస్తున్నాడు.
ఆ. ఆ. ఆ.
అది
మరేంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే ఇది సుపరిపాలన తొలి అడుగేసాము, ఆరు గ్యారెంటీ పూర్తి చేసాము అంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఎట చేసినాడు, ఏ ఏ విధంగా చేశాడు అదే కానీ చెప్పాలి కదా.
ఆ.
ఏదైనా కానీ చేసినాడు అంటే అది కానీ చెప్పాలి కదా.
ఆ.
ఏం చేయలేదా?
ఎట్టెట్ట చేసినాడు అది కానీ తెలియాలి కదా.
ఆ! మరి జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమలో రక్తాన్ని పరిపాలి రక్తాన్ని పాలించాడు. నేను ఈ రాయలసీమ నీరు ఇస్తున్నానని చెప్తున్నాడండి.
పదకొండేళ్ళ ఉండి మా మామ చనిపోయి పదకొండేళ్ళు అయింది. అది పదకొండేళ్ళు అయింది.
ఆ!
అది ఇప్పటికీ వా వాళ్ళ ప్రభుత్వంలోనే చనిపోయినది మా మామ.
ఆ! ఆ!
అది కానీ ఇప్పటికి ఏంది వాళ్ళు ఏం చేయకోకుండా ఇప్పుడు ఎంఆర్ఆ ఆఫీస్ కాడికి పోతే అది లేదు ఇది లేదు ఇంకో కథ ఏంది అవి చేస్తున్నారు.
ఆ! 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 బ ప్రభుత్వం బ
ఇప్పుడు ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ దానికి రెస్పాన్సే లేకుండా చేస్తున్నారు.
అసలు ఏం చేయట్లేదు ఎవరికి.
ఏంటి చేయలే.
ఆ!
ఇప్పుడు స్టేషన్ల కాడికి పోతే నిన్నైనాక బొమ్మల కాడికి కానీ వాళ్ళ దౌర్జన్యం ఏంది కానీ పక్కన వాళ్ళది ఏం లేదు.
ఆ! ఆ! ఏం లేదు. మరేంటి జగన్ అసలుకి జగన్ గారు ఉన్నప్పుడే లా అండ్ ఆర్డర్ బాగాలేదు. ఇప్పుడు జ చంద్రబాబు నాయుడు వచ్చాక శాంతి భద్రతలు కానీ విఘాతం కలిగించుకుని బాగా చేస్తున్నాం అంటున్నారుగా.
అన్నీ శాంతి మాత్రంగా ఉన్నాయి.
ఆ!
అంతా వాళ్ళది రాజ్యం.
ఆ!
ఆ రాజ్యం పరంగానే చేస్తున్నారు. ఇంకేం చేస్తున్నారు?
ఆ! ఏంటి మరి పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, ఇంక అయిపోయింది జగన్ గారి ప్రభుత్వం అంటున్నారు ఏంటి?
వాళ్ళ నాయనగారు ఉన్నారు కదా,
ఆ! రాశారు.
చంద్రబాబు నాయనగాడు,
ఆ! అర్జున్ నాయుడు. ఆ!
వాళ్ళ నాయనగారు రావాల రాజశేఖర రెడ్డి పోవాలంటే రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఎట్టున్నది?
ఆ! ఆ!
బాగున్నది.
అవును.
బాగున్నప్పుడు ఇప్పుడు ఎట్టయితుంది అది?
ఆ!
వాళ్ళ ఆయనతో కొట్టాలి లేక జగన్ జగన్మోహన్ రెడ్డి మీద అన్నీ అపతాలు చేసుకుంటా ఇంకోటి చేసుకుంటా కాదు అది.
ఆ! కాదు. ఆ!
ఇప్పుడు ఏదైనా కానీ ఈ పల్లెల్లో వానికి ఏదన్నా ఉన్నే
ఆ! ఏంటి మొన్న ఈ మధ్యన జెడ్పీటీసీలు ఓడిపోయారంట వైసీపీ వాళ్ళు ఇక్కడ. అసలు జగన్ పని అయిపోయింది, ప్రభుత్వం పని వైసీపీ అంటున్నారు ఏంటి?
అయిపోయింది.
ఆ!
వాళ్ళ నాయన సకరంగా పుట్టినింటే సక్ చంద్రబాబు గారు కానీ పప్పు గాడు కానీ వాడు పవన్ కళ్యాణ్ గాడు కానీ ఎవడైనా కానీ సక్కరంగా పుట్టింటే సక్కరంగా ఓట్లు జరపమను.
ఎవరు? ఆ! ఆ! సరే, నిజంగా జరగలేదా ఎలక్షన్?
ఎవడు వేసినాడయ్యా?
ఆ!
ఎవడు వేసినాడు?
ఆ!
ఎవడు వేసిన వాళ్ళు చెప్పు. యా పల్లెల్లో వేసినారు నాకు చెప్పు.
అందరూ కూడా ఏంటి ముప్పై ఏళ్ళ నుంచి ఓటేయడానికి రావట్లేదు, ఇప్పుడు వచ్చారు ఓటేయడానికి అని చెప్పి అంటున్నారుగా.
వాళ్ళమ్మని దెంగినోడు వచ్చినాడా?
ఆ!
వాళ్ళమ్మని దెంగినోడు.
హ్మ్. ఆ! మరేంటి పవన్ కళ్యాణ్ అంటున్నాడు జగన్ ఇంకా పదకొండు కాదు ఒకటి పరిమితం చేస్తాను, జగన్ అయిపోయింది పని అంటున్నాడు ఏంటి?
నేను ఒకటి చెప్తుంటావా?
పవన్ కళ్యాణ్.
నేను ఒకటి చెప్తాను.
ఆ!
వాడు ఏందో సినిమాలు చూసుకుంటా వాని కథ వాని పవన్ కళ్యాణ్ గాడు అనేది ఇంకొకటి అనేది ఈ పోలీసులను పెట్టుకొని ఇంకొకటి చేసుకుంటా ఇంకొకటి చేసుకుంటా వాని యాతలు ఏం నా యాత ఏం పీకలేడు వాడు.
ఆ! హ్మ్.
నా యాత కానీ పీకలేడు వాడు.
ఓకే. అంతేనంటావా?
అంతే.
మరి జగన్ ఏం పనులు చేయలేదు, అభివృద్ధి చేయలేదు, చంద్రబాబు నాయుడు చేశారు.
ఇప్పుడు మే మేము ఎంటర్ అయినామనుకో నిజం వాస్తవంగా వీళ్ళు అవి నిలబెడుతున్నారు.
ఆ! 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 అంటే ఈసారి ఈసారి ఎలా ఉంటుందంటే ఎలక్షన్ వస్తే ఈసారి ఈసారి పులివెందుల్లో ఎలా ఉంటుంది గెలుపు?
అవినాష్ రెడ్డి గారు నిలబెడుతున్నారు.
పులివెందుల గెలుపు అంటే వాళ్ళు సక్రంగా చేసుకుంటే వాళ్ళ అమ్మగారికి పుట్టినట్టే.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇది చంద్రబాబు నాయుడు వచ్చినాక ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం?
నేను పక్కా TDP పోయిన ఇంతకుముందు. నేను ఎప్పుడు నిన్న ఎలక్షన్ నుంచి TDP సతీష్ అన్న ఆత్మీయ సమ్మేళనం పెట్టినప్పుడు ఆల్రెడీగా నేను వేసినాను పక్క TDP వాడిని. ఆయన పార్టీ మారేటప్పుడు ఏనా ఎందుకు మారినాను అని అడిగినాను. అడిగినప్పుడు ఏంటంటే నీకు తెలియదు రవి, నా బెస్ట్ అన్న నాకు ఆన్ చేసినప్పుడు ఏం చేసినా అంటే సర్లే ఆయన అన్న మారినప్పుడు నేనేమైనా రాజకీయాలు వద్దు గమ్మను ఉందాం అనుకున్నాను. ఉన్నాక మళ్ళీ ఏం చేసినానంటే కొంచెం అన్న నాకు బాగా ఫోన్ చేసి డైరీ మాట్లాడుతుంటారు వారానికి రెండు మూడు మాటలు సతీష్ అన్నతో మాట్లాడి అన్న ఏం చేసినాడు సంగతి అడిగినప్పుడు నా ఇంటి దగ్గరికి వచ్చాడు మొన్న ప్రచారం చేసిన సతీష్ అన్న. నేను లేను, నా భార్య ఉన్నది. నా భార్య కూడా మాట్లాడి కూర్చొని, నా భార్య అంటే గౌరవం నా పిల్లలన్నీ. అట్లా జరుగుతా పోతా అంటే లాస్ట్కి వచ్చి ఆ అన్న నాకు కూర్చొని నేను వచ్చే నేను వచ్చేంత వరకు చూపెట్టుకొని వెయిటింగ్లో ఉన్నాడు. సరేనే అన్నను కలిచాను కలిసినాను. అది జరిగినప్పుడు నేనే చేసినాను, మనం పార్టీ వైసీపీలో అనుకోలేదు. అప్పుడు ఎప్పుడు మా పిల్ల పిల్లలంతా వచ్చి నన్ను అడిగినారు, నువ్వు ఎట్లా ఎందుకు ఖాళీ ఉండవు, ఎందుకు ఉండాలా అంత తిరిగి చేసినావు సతీష్ అన్న నీకు పోయి కదా అని పిల్లలు వచ్చి ఆయన కండవ అయినారు. కండవ కదా వచ్చింది, నేను పక్క TDP అయినా కానీ సతీష్ నా ఆత్మ అన్న, అందు కాబట్టి నేను వేసిన అన్న ఏ దాంట్లో ఉంటే నేను దాంట్లో ఉండాలని దాన్ని డిసైడ్ అయిపోయి అప్పుడు వచ్చినాడు మాట్లాడినా. మళ్ళీ అవినాష్ అన్న వచ్చాడు. వచ్చిన తర్వాత అతను కూడా అన్న వచ్చినప్పుడు కూడా చెప్పాను, మా పిల్లల వాళ్ళు వచ్చి అన్న కండవా ఏంటి అని అంటే కండవా కదా కావాల్సింది, గుండె దగ్గర ఉండాలా అని నేను పక్క వైసీపీకి అభిమానం అవుతానని అన్న దగ్గర కలుసుకొని సెల్ఫీ దిగిన అవినాష్ అన్నతో.
ఎవరితో?
అప్పుడు మా పిల్లలు ఏం చేసినారు, కండవా వేయాలి అన్నారు, వేశారు. కండవ వేసి నా నేను ప్రచారం చేయలేదు, ఏం చేయలేదు, విత్తున నా ఇంట్లోంచి గడ్డకు వచ్చినాం అందరం. వస్తానే మా శుక్రవారం వచ్చినాడు, కలిసిరాము బయటకు అన్న అన్నను వెహికల్ ఎక్కించానే నా ఇంటికి నేను వెళ్ళిపోయినాను. మళ్ళీ ఆదివారం పొద్దున్నే పది గంటలకల్లా ఎస్పీ నన్ను నువ్వు నీ మీద కేసు ఉంది నువ్వు రా అన్నాడు. నేను ఆదివారం నుంచి ఎలక్షన్లు అయిపోయి మళ్ళీ రీపోలింగ్ అయిపోయిన వరకు నేను ఊళ్ళోకి అడుగు పెట్టలేదు.
మీరు TDP అయినా సరే మేము కేసు పెట్టారు, అంతకితం TDP లో
TDP నుంచి వైసీపీలో జంప్ అయినా కదా, దీనివల్ల ఏం పరిణామం అని అప్పుడు ఏం TDP లో నాకు అభివృద్ధి ఏం కనిపించలేదు.
సంవత్సరం నుంచి
సంవత్సరం అవుతుంది, ఏమని ఏమని పట్టించుకుంటారు? ఎవరు బీటెక్ రవి ఓ టైపు ఉన్నాడు, ఆయన మనుషులు కావాలంటాడు, రాంగోపాల్ నాది కావాలంటాడు, ఏమన్నా పార్టీ నాది కావాలంటాడు. ఎవరు ఎవరు ప్రజల మధ్య రాకుండా వాళ్ళు ఏమవుతున్నాం మేము?
సామాన్యులకి
సామాన్యులకి ఏందో ఇప్పుడు ఎంత ఎట్టుందంటే ఫస్ట్ నుంచి ఉండడానికి విలువ లేదు TDP లో. ఇప్పుడు అంతా ఎట్లుందంటే కొత్తగా వస్తాడు చూడు ప్రజెంట్ వాళ్ళ దగ్గర ఇప్పుడు దీంట్లో సంపాదించుకొని పోయిన వాళ్ళు, వైసీపీలో సంపాదించుకొని పోయిన వాళ్ళు మా మా ఊర్లో మా ఊర్లో వైసీపీ నుంచి సంపాదించుకుపోయిన వాళ్ళు ఇరవై ఏళ్ళ కిందట ఎంత ఆస్తి ఉంది, ఇప్పుడు అప్పుడెంత ఆస్తి ఉంది, ఇప్పుడెంత ఆస్తి ఉంది, కోట్ల పడిగెత్తినారు వాళ్ళు.
సంవత్సరంన్నరలోనే.
ఇరవై ఏళ్ళ కిందట నాకు ఉండేది ఐదు ఎకరాల పొలం, ఐదు ఎకరాల పొలం.
అవును. ఆ! అవును.
ఆ ఐదు ఎకరాల పొలం కూడా వాళ్ళకెంత ఉండేది ఆస్తి? ఐదు ఎకరాలు తక్కువ ఉండేది. ఈ పొద్దు ఎన్ని నలభై యాభై ఎకరాలు ఎవరి దగ్గర సంపాదించినారు ఇది ఆస్తి?
ఆ! ఆ! అంతే.
వైఎస్లోనే సంపాదించుకున్నారు వీళ్ళంతా.
ఆ!
సంపాదించుకొని ఈ పొద్దు ఆ పార్టీలకు TDP అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఇక్కడ సంపాదించుకున్నారు డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఇష్టం.
అవును. ఆ!
ఎందుకంటే వాటి వాళ్ళు కావాలా, మా దగ్గర డబ్బులు లేవు కదా.
ఆహాహా! అంతేగా.
నేను మొన్న కూడా అవినాష్ సార్తో కూడా నేను అన్నాను ఈ సంగతి, నాకు ఏం లేదు, నాకు అభిమానం అనేది ఏంటంటే రాత్రి పూర్తిగా జగన్ అంటే అభిమానము ఫిక్స్ అయిపోయినాను నేను.
ఆ! ఆ!
సతీష్ అన్న ద్వారా మీరందరూ నాకు అన్నీ అంతే.
ఆ!
నాకేం నాకు పదవులు వద్దు, ఏం వద్దు, లక్షణంగా హ్యాపీగా.
ఓకే. ఆ! ఆ!
ఇంతవరకు ఫస్ట్ రాజశేఖర్తో ఉండాము, మళ్ళీ TDP కి ఏమైనా TDP నుంచి దీంట్లోకి వచ్చినాము.
ఆ!
వద్దు, ఎన్ని చూసినా కానీ ఏం లాభం లేదు.
ఆ! ఇప్పుడు మరి జగన్ గారితో కలిసారా అసలు ఎప్పుడన్నా మాట్లాడారా?
లేదు లేదు, జగన్ను కలిశాను, ఇంతకుముందు ప్రచారం కూడా చేశాను.
ఆ! ఆ!
మళ్ళీ మా తమ్ముడు TDP లో ఉన్నాడు, నేను పట్టించుకోలేదు. మా తమ్ముని ఎదిరించి నేను గడకొచ్చాను.
ఆ! ఇప్పుడు. ఆ!
నన్ను ఎలక్షన్ నుంచి నిన్న వచ్చాను.
జెడ్పీటీసీ నుంచి.
జెడ్పీటీసీని వద్దు,
మరేంటి జెడ్పీటీసీలో ఇప్పుడు వైసీపీ ఓడిపోయింది పులివెందుల్లో, అసలకి రాబోయే రోజుల్లో కూడా పులివెందుల నుంచి ఇంకా జగన్ కూడా ఓడిపోతాడని చెప్తున్నారు.
అది మహా తప్పు బాబు, ఇది మహా తప్పు.
ఆ!
ఏ తప్పు అంటే ఆడ జరిగేది ఏంది, ఇది ఆరు నెలలు ఏడు నెలలు దీని బై ఇది బై ఎలక్షన్లకు అంత ఫోర్ మంత్స్ చేయకూడదు.
ఆ! అవును.
నువ్వు ఎవరు అలా మన గ్రామంలో కచ్చలు పెడుతున్నారు, గ్రామ మా పల్లెలన్నీ పచ్చని పొలాలు ఉన్నాయి, ఎవరు ఏం పట్టించుకోరు, లక్షణ పై సొంతం చేసుకోవాలి పనులు.
అవును. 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 అవును.
అట్లా చేసుకునే వాళ్ళను ఈరోజు బయట వాళ్ళు జమ్మల అడుగు ప్రొద్దుటూరు బయట వాళ్ళు వచ్చి మనుషులు ఏజెంట్ కూర్చుంటారంటే ప్రతి ఒక్కరిని కొడతాను. ఎవరు కొత్తడు ఎవడు
అవును.
లేకుంటే ఊళ్ళో వాళ్ళకి తెలియలేదా?
అంతేగా.
ఎవరు పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు కొత్తలతో పేపర్లు ఇచ్చి కొట్టించేది ఇది చేస్తా అంటే ఏంది?
కానీ ముప్పై ఏళ్ళ నుంచి ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎలకాల్లో ఎప్పుడు ఎలక్షన్ జరగలేదు జెడ్పీటీసీ. ఇప్పుడు నేను వచ్చినాక ఎలక్షన్ పెట్టాను చంద్రబాబు నాయుడు గారు.
ఇది మహా తప్పు.
ఆ!
ఎలక్షన్లు జరుగుతున్నాయి.
ఆ!
రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు కూడా నేను ఆల్రెడీ ఏజెంట్ కూర్చున్నాను, TDP తరఫున కూర్చున్నాను.
ఆ!
రాజశేఖర రెడ్డి ఏజెంట్ కొడదాము ఇట్లా పనులు చేయలేదు.
ఆ!
ఎవరిని కొద్ది వాళ్ళు ఏజెంట్ కూర్చున్నాడు, ఓటు జరుపుకుంటున్నాం.
అవును.
అతను ఆ ఫ్రెండ్ ఆజీ ఉన్నారు, చాలా ఉన్నారు.
ఆ!
పక్క నేను TDP కూర్చుంటానే, అతను వచ్చి ఏజెంట్ వైసీపీ కూర్చున్నా మేమందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం.
వైసీపీ. ఆ! లోపల. ఆ!
లోపల పడతాం, బయట పడతాం, ఆ రుణాలు అనుకుంటాడు.
అంతే.
ఇప్పుడేంది బయట వాళ్ళు వచ్చి కట్టెలు తీసుకొని కొట్టేది విధానికి వచ్చినారంటే ఊళ్ళో గ్రామంలో ఎందుకు TDP అనేది ఇంకోడు?
అవును. ఆ!
మేమేం వైసీపీ, నేను వైసీపీలో ఉన్నాను ఇప్పుడు కాదనలే.
ఆ!
నా నా పరిస్థితి ఏంది?
అంతేగా.
ప్రతి ఒక్కరిని పిల్లల్ని పట్టుకుని కొడతా అంటే ఎందుకయ్యా? పోలీసు రక్షణ ఉంది, పోలీసు ఉంది ఎందుకు వాళ్ళు ఎందుకు ఇచ్చినారు?
ఆ! అవును.
ఏం లాభమే లేదు. ఆ పోలీస్ వ్యవస్థ కూడా పూర్తి అమ్మడమైపోయింది.
మరేంటి జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమలో రక్తం పాలించాడు, నేను నీరు పాలిస్తున్నా అని చెప్తున్నాడు మొన్న మధ్యన చంద్రబాబు నాయుడు గారు.
అది మా అది మహా తప్పు బాబు.
ఆ!
జగన్ రక్తం పాలించాలంటే కన్ను తెరిచింటే ఇట్లా వీళ్ళు బతికింటారు. పులివెందులో TDP నాయకులు కానీ, బీటెక్ రవి కానీ వీళ్ళందరూ వీళ్ళంతా వీళ్ళు నిన్న ఎలక్షన్లో ముందు బీటెక్ రవి అన్న కూడా ఎట ఎట గెలిచాడు ఎమ్మెల్సీ, ఎట్ట గెలిచినాడయ్యా?
ఆ! ఆ! అవును.
ఇల్లే మన వాళ్ళు. ఎందుకంటే ఆ రోజు ఎందుకు జరగడంలో ఓట్లు గెలిచినాడు. ఎవరు పులివెందులో వైఎస్ఎల్ ఎదిరించిపోయి గెలిచిన వాళ్ళు ఎవరు లేరు.
ఆ!
సక్రంగా ఓటు వేయను, TDP గెలిచలేదు.
ఆ!
అభిమానం అంటే జగన్ అంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్ కుటుంబం అన్న.
జగన్ అంటే అచ్చా అభిమానం, వైఎస్ఆర్ కుటుంబం అంటే అభిమానం. ఏంటి బా నిన్న ఎలక్షన్ కూడా ఇంట్లో కూర్చోమని ఎవరు ఓటు వాడు ఏమన్నా గెలుచుకోమని ఎవరైనా సరే ఎంపీటీసీగా సర్పంచ్గా గెలుచుకోమను. డబ్బులు పెంచి డబ్బులు పంచనీకి పంచుకునే కానీ మరి అంత అభిమానం.
అంత అభిమానం. Thank you.
నేను కూడా నేను కూడా ఎందుకు అభిమానం ఉందనే ఇప్పుడు సతీష్ అన్న కానీ అందరం ఉన్న అభిమానం కాబట్టి నేను పక్కన.